భారతదేశంలో ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో కుటుంబాల్లో ఉండే అంతర్గత వివాదాలు, విభిన్నమైనటువంటి కుటుంబాల మధ్య, రాజకీయ నేపథ్యాలు కలిగిన కుటుంబాల మధ్య ఘర్షణలు, వీటితో ముడిపడిన కార్పొరేట్లు, ఇవే రాజకీయాలను, రాష్ట్రాల వ్యవహారాలను శాసిస్తున్నాయి, దేశాన్ని కూడా నడిపిస్తున్నాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ మధ్య ఎవరో మిత్రుడితో మాట్లాడుతున్నప్పుడు వచ్చిన ఈ అంశం ఈరోజు అన్ని ప్రధాన పత్రికల్లో వచ్చిన కథనాలను మనం ఒక్కసారి కలిపి చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. అందుకనే ఆమె అరుంధతి రాయ్ రచయిత్రి ఆమె అంటారు ఏమని అంటే, రచయితలు తాము కథలు సృష్టిస్తామనుకుంటారు, కానీ కథలే రచయితలను ఎంచుకుంటాయి అని. వ్యాఖ్యాతల పరిస్థితి కూడా అంతే, జరుగుతున్న దాని మీదే వాళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు ఇన్ని పత్రికల్లో ఇదే వచ్చింది అంటే దీని అర్థం ఏంటి? అయితే వీటన్నిటిని ఈ లింకులని మనం కలిపి చూసుకోవాలి. ముందుగా మనం ప్రభు చావ్లాతో మొదలు పెడతాం. ఇండియన్ ఎక్స్ప్రెస్కి సంబంధించిన చీఫ్ ఎడిటరో, ఎడిటర్ డైరెక్టరో ఏమైనా ఒక ఆయన చాలా ముఖ్యుడు, బీజేపీకి సంఘ పరివారకు ప్రత్యేకించి వాజ్పేయి హయాంలో చాలా సన్నిహితుడు. ఈయన ఈరోజు రాసింది ఏంటి? డైనాస్టిక్ ఫ్యూడ్స్ రీషేప్ పాలిటిక్స్. అంటే కుటుంబాల వారి లేదా వంశాల వారి తగాదాలు రాజకీయాలను కొత్త రూపము, కొత్త మలుపు తిప్పుతున్నాయి అని. దీనికి కొనసాగింపుగా మనం ఈరోజు కనుక రెండు తెలుగు పత్రికలు, రెండు పార్టీల మధ్య పోటాపోటీగా ప్రధాన వాణి అనిపించుకునే ఆ పత్రికలు అవి రెండు కూడా చూస్తే, ఒక పత్రిక ఏమో వైసీపీలో జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు, కక్ష సాధింపు, ఫ్యాక్షనిస్ట్ నేరస్త స్వభావం, ఇవన్నీ రాజకీయాలను ఎలా మార్చేశాయి, ఘటనలన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని తెనాలి దగ్గర నుంచి తాజా పరిణామాల వరకు రాశారు. వైసీపీ వాళ్ళ పత్రిక చూస్తే కూటమి ప్రభుత్వం, మరీ ముఖ్యంగా టీడీపీ ఒక క్రమ పద్ధతిలో ఈ కక్ష సాధింపులు పెంచడం, వీటన్నిటి ద్వారా రాజకీయాలు పూర్తిగా దారి తప్పిపోయాయి, పోలీసులకు ఈ రెడ్ బుక్ టెర్రర్ అనేది అలవాటు చేశారు అని వాళ్ళు రాస్తున్నారు. ఈ రెండింటిని కలిపి మీరు చూస్తే వీళ్ళు చెప్పేది వాళ్ళ వైపు నిజం, వాళ్ళు చెప్పేది వీళ్ళ వైపు నిజం అనుకుంటే, ఇందాక నేను చెప్పిన మిత్రుడు మేము మాట్లాడుతున్నప్పుడు అదే వచ్చింది. ఎందుకు అంటే నిజంగా అక్కడ తెలుగుదేశం పార్టీలో రెడ్ బుక్కు విధాతగా ఉన్నటువంటి లోకేష్ కానీ, ఇటు వైసీపీ అధినేతగా ముఖ్యమంత్రిగా అధికారం కూడా చెలాయించి ఇప్పుడు ప్రతిపక్షంలో హోదా లేకుండా ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ, వీళ్ళు పెరిగిన వాతావరణం ఏంటి, వీళ్ళు ఎదుర్కొన్న పరిణామాలు ఏంటి? ఒకరినొకరు ఏమనుకుంటారు, వాళ్ళు పరమ అగర్భ శత్రువులాగా మాట్లాడుకుంటారు, అది మనకు తెలిసిన అంశమే. ఉదాహరణకు లోకేష్, నాకు తెలుసు 2009లో ఆయన ప్రధానంగా ఎక్కువ రాజకీయ పాత్రలోకి వచ్చారు.
అంటే 2009 నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే 15 ఏళ్ళు. అలా కాకుండా 2004 తీసుకుంటే కొంచెం చిన్నగా ఉండి ఉంటారు. 2004 నుంచి అంటే ఒక 20 ఏళ్లలో తెలుగుదేశం పార్టీ 5 ఏళ్ళు మాత్రమే అధికారంలో ఉంది. 20 ఏళ్లలో 5 ఏళ్ళు మాత్రమే తెలుగుదేశం అధికారంలో ఉంది. 15 ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీని నిలబెట్టుకోవడానికి తర్వాత రాష్ట్ర విభజన ఉద్యమం, తెలంగాణ ఆంధ్ర ఉద్యమం ఒకవైపు, రాజశేఖర రెడ్డి తీవ్రమైన దాడి ఒకవైపు, రాష్ట్ర విభజన తర్వాత ఒక్కసారి గెలిచినప్పటికీ కూడా మోదీ మీద ధర్మయుద్ధం అనే ఆ పర్వం, మళ్ళీ అది అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి విజయంతో 5 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు అరెస్ట్తో సహా దారితీసిన పరిణామాలు, వీటన్నిటి మధ్య లోకేష్ అనే ఒక యువ నాయకుడు, అయితే ఒక యువకుడు ఆలోచన ధోరణి, వ్యూహాలు, ప్రతివ్యూహాలు ఎలా రూపుదిద్దుకొని ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి 1984లో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా చాలా అత్యున్నతమైన ఆకర్షణ కలిగి ఉన్న సమయంలో పిసిసి అధ్యక్షుడిగా నియమించబడ్డాడు. 1984లో. ఆయన 2004లో ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే 20 ఏళ్ల పాటు ఆయన ప్రతిపక్షంలో రకరకాల ప్రత్యర్థులను లేకపోతే ముఠాలను ఎదుర్కొంటూ ఆయన నిలబడి ఆ స్థితికి వచ్చాడు. హఠాత్తుగా ఆయన చనిపోయాడు. ఆయన చనిపోగానే అప్పటి వరకు ఉన్న వాళ్ళు అందరూ జగన్ కావాలని వాళ్ళు అడిగారంటారు, లేదా ఈయన సంతకాలంటారు, ఏదైతే అదొక ఘట్టం నడిచింది. కాంగ్రెస్ అధిష్టానం వీటన్నిటి మధ్య రకరకాల రాజకీయ విన్యాసాలు చేసి చివరకు కిరణ్ కుమార్ రెడ్డిని ముందు రోసయ్యను కిరణ్ కుమార్ రెడ్డిని ఎంచుకుంటే జగన్ వెళ్ళి సొంత పార్టీ పెట్టుకున్నాడు. ఆ వెంటనే కేసులు, ఆ తర్వాత ఆయన జైలుకి వెళ్ళాడు. బయటికి వచ్చేసరికి రాష్ట్ర విభజన ఉద్యమము, అందులో కూడా ఎవరెవరు ఏం చేశారు మనం ఇప్పుడు చెప్పనక్కర్లేదు. అది నేను చంద్రబాబు గారి గురించి మళ్ళీ ఇంకోటి చెప్తా. ఆ బయటికి వచ్చిన తర్వాత ఆయన ఎందుకు బయటకు వచ్చాడు, అప్పటి వరకు 16 నెలల నుంచి ఎందుకు పంపించారు, వచ్చి చేసింది ఏంటి, అదంతా కూడా మనకు తెలుసు. ప్రతిపక్షం, తర్వాత ముఖ్యమంత్రి పదవి, 5 ఏళ్లలో అనుసరించిన తీరు. ఇప్పుడు చూస్తే కనుక గత 5 ఏళ్లలో రాసి పెట్టుకున్న రెడ్ బుక్ గురించి లోకేష్ ఏమాత్రం వెనక్కు తగ్గొద్దని పార్టీ వాళ్లకు లేకపోతే తన అనుచరులకు చెప్తుంటే, జగన్మోహన్ రెడ్డి రాబోయే 5 ఏళ్లకు వడ్డీతో సహా చెల్లిస్తాము అని అధికారులను కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి. ఇది రెండు నేపథ్యాల మధ్య, రెండు వర్గాల మధ్య, రెండు రకాల ఆర్థిక, సామాజిక, రాజకీయ శక్తుల మధ్య సాగుతున్న ఒక ఘర్షణ. ఈ క్రమంలో అప్పుడేమో ఆయన ప్రజావేదిక కూల్చేశాడు, దాని మీద జరిగింది. ఇప్పుడు మనం చూస్తే కూడా, ఇప్పుడు ఉదాహరణకు విజయవాడలో శాతవాహన కాలేజీ కూల్చివేత లాంటి ఘటనలు ఇప్పుడు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు, అప్పుడు వాళ్ళు చెప్తున్నారు. మీడియా కూడా ఇందులో రెండుగా మారిపోయి ఇంక ఇందులో మధ్యలో మాట్లాడే మాలాంటి వాళ్లకు ప్రత్యేకమైన గొంతు వినిపించాల్సిందే తప్ప వీళ్ళిద్దరికీ మింగుడు పడే అవకాశం ఏమీ ఉండదు, లేదని ఉండదని కూడా మనకు తెలుసు. కాబట్టి ఏ విధంగా ప్రజాస్వామ్య రాజ్యాంగ ప్రక్రియ అన్నది ఎలా దారితీస్తూ ఉంది, ఇదొక ఎత్తు అయితే, తెలంగాణలో కేసీఆర్ కుటుంబంలో సాగుతున్న వివాదం, కవిత, కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ నిశ్శబ్దం. ఈరోజే డెక్కన్ హెరాల్డ్లో స్టోరీ రాశారు, దాంట్లో నాది కూడా ఒక సుదీర్ఘమైన నా మాటలు కూడా దాంట్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. అంటే బయటి వాళ్ళతో పోటీయే కాదు, కుటుంబాల్లో కూడా ఇది ఒక అంతర్గతమైన దీనికి దారితీస్తే, ఆ జగన్మోహన్ రెడ్డి షర్మిల మధ్యలో విజయమ్మతో కూడా కలిపి నడుస్తున్నది, అది మనం చూస్తాం. తమిళనాడుకి వెళ్తే గతంలో స్టాలిన్ అలగిరి, ఇప్పుడు స్టాలిన్ నిలదొక్కున్నాడు, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. స్టాలిన్ కుమారుడు ఉదయనిధి స్టాలిన్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా దాదాపు రెడీగా ఆయన ఉన్నారు. ఉత్తరప్రదేశ్కి వెళ్తే పెద్ద రాష్ట్రం, మొదటిసారిగా ముఖ్యమంత్రిగా ములాయం సింగ్ యాదవ్ ఉండగానే అఖిలేష్ యాదవ్ చేశాడు. దాన్ని సహించలేక బాబాయ్ శివలాల్ యాదవ్ అట్లా వాళ్ళకి ప్రత్యర్థిగా ఉన్న బీఎస్పీ, దాని సామాజిక నేపథ్యం, దళిత వర్గాలు ఇవన్నీ వేరైనప్పటికీ కూడా అక్కడ మాయావతి సోదరుడు, మాయావతి మేనల్లుడు, వీళ్ళ మధ్య యుద్ధం. బీహార్కి వస్తే తేజస్వి యాదవ్, ఇంకొక ఆయన మొన్న ప్రతాప్ యాదవ్, వీళ్ళ మధ్య ఒక ఆయన్ను బయటికి పంపించారు. మహారాష్ట్ర గతంలో ఉద్ధవ్ థాక్రే, రాజ్ థాక్రేల మధ్య మనం చూసాం. ఇప్పుడు కనుక చూస్తే ఎన్సిపిలో సుప్రియా పూలే, అజిత్ పవార్, శరద్ పవార్ వారసులు. ఈ జాబితాకి ఇంకా అంతేమీ లేదు. అంటే కుటుంబాల్లో అంతర్గత కలహాలు, ఈ కుటుంబానికి ప్రధాన ప్రత్యర్థులుగా ఉన్నటువంటి కుటుంబాలతో ఘర్షణలు, వీళ్ళు కేవలం కుటుంబాలు కాదు, వ్యవస్థలు, రాజకీయ సామాజిక అధికార వ్యవస్థలుగా రూపొందిద్దుకున్న దాంట్లో ఇప్పుడు మనం చెప్పుకున్న పేర్లలో బహుశా ఒక స్టాలిన్, మాయావతి వీళ్ళను పక్కన పెడితే మిగిలిన వాళ్ళందరూ రెండో తరానికి మూడో తరానికి చెందిన వాళ్ళే. కాబట్టి భారత రాజకీయాలు రాష్ట్రాల్లోకి వస్తే మరింత ఎక్కువగా, తెలుగు రాష్ట్రాల్లో ఇంకొంచెం ఎక్కువగా ఏ విధంగా కుటుంబపరమైన రాజకీయ ఆర్థిక కేంద్రాలుగా మారుతున్నాయి. వీళ్ళని ఆశ్రయించుకొని రకరకాల మాఫియాలు ఎలా చలామణి అవుతున్నాయి. ఈ అంశాన్ని మటుకు విస్మరించడానికి లేదు. అయితే ఇది కేవలం భారతదేశానికేనా అంటే అమెరికాలో చూస్తున్నాం. డొనాల్డ్ ట్రంప్ తన స్నేహితుడైన ఎలాన్ మస్క్ను, ఆ స్నేహితుడు మహామహా కోటీశ్వరుడు, ప్రపంచ కోటీశ్వరుడు, ప్రపంచ సహస్ర కోటీశ్వరుడు, ఆయన్ని తెచ్చి department of government efficiency DOGE అనే దాంట్లో పెట్టి ఆయనకు రక్షణ రహస్యాలు, ఆర్థిక శాఖను కూడా అప్పగించిన తర్వాత ఇప్పుడు ఆయన హఠాత్తుగా బయటికి వెళ్ళి వాళ్ళిద్దరూ కొట్లాడుకోవటం మనం చూస్తున్నాం. కాబట్టి ఇది ఇప్పుడున్నటువంటి ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ యుగంలో అక్కడ పట్టు సంపాదించినటువంటి ఆర్థిక శక్తులు వాళ్ళు సాగిస్తున్నటువంటి ఒక పెద్ద రాజకీయ క్రీడ, ఆర్థిక నీడ అనే విషయం మనకు స్పష్టంగా దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి బ్రహ్మాండమైన వేదిక కల్పిస్తున్నది, ఆ అంశాల చుట్టూ తిప్పుతూ అసలైన ఆర్థిక నీతిని మరుగుపరుస్తున్నది మీడియా. ఆ మీడియాను భారతదేశంలో గోడీ మీడియా అనొచ్చు, ఏపీలో పచ్చ మీడియా, నీలి మీడియా అని వాళ్ళు ఒకరినొకరు తిట్టుకోవచ్చు, తెలంగాణలో ఇంకొక రకంగా ఉండొచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా తనకంటూ ఒక పునాది పెట్టుకొని వీళ్ళతో ఆయన ఘర్షణ పడుతూ ఉన్నప్పుడు ఇంకా దీని మీద కార్పొరేట్ శక్తుల ప్రభావం ఎలా ఉంటుంది? ఒక్క తాజా ఉదాహరణతో మీకు మనం చేస్తా.